ఆయన పార్టీ ఫిరాయించలేదు, నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ కొనసాగుతున్నా అంటున్నాడు కదా ఆయన. ఈ gave written affidavit, ఈ గేవ్ ఆయన రిటర్న్ అఫిడవిట్ ప్రమాణ పత్రం దాఖలు చేసిండు స్పీకర్ గారికి. నేను పార్టీ ఫిరాయించలేదు, బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతున్నా, కేవలం అభివృద్ధి పరంగా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వారే పేర్కొంటున్న మళ్ళీ మీరు ఏదైతే చెప్తారంటన్నా, నేను అదే అంటున్నా, నేను అంటున్నా, నేను అదే అంటున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జరుగుతున్నటువంటి ఒక ఇక కష్టాలు చెప్తున్నా నేను, వాళ్ళ హక్కులు ఏ విధంగా కాజేయడం జరుగుతుందో చెప్తున్నాను నేను. అందుకే వీళ్ళ కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలబడటం నా వంతు బాధ్యత భావిస్తాను. చెప్పి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం చేస్తున్నా. కాంగ్రెస్ కార్యకర్తల హక్కులు కాపాడితే కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. దశాబ్దాల కాలం ఏదైతే నాకు అండగా నిలిచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేసిన కార్యకర్తలు ఇలా అన్యాయానికి గురైనట్టయితే మరి నేను నోరు మీద కూడా కూర్చోవడం మీరు సహేతుకం అని చెప్పి భావిస్తారన్న? నేను నోరు మీద కూడా కూర్చోవడము సహేతుకం అని చెప్పి మీరు భావిస్తారా చెప్పండి అన్న. సింబల్ is only identity, అది కేవలం గుర్తింపు మాత్రమే. ఇలా ఓటర్ మహాశయులు ప్రజలు ఏదైతుందో చాలా విజ్ఞులు, వాళ్ళు ఏదైతుందో ఏదైతుందో ఇవాళ కార్యకర్తలు చూసి అభ్యర్థులు చూసి ఎవడు కాంగ్రెస్ ఎవడు వలసవాది గుర్తిస్తారు.
Hi hello welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. జగిత్యాల రాజకీయాలు రసపట్టుగా మారాయి. కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి గత సంవత్సర కాలంగా పార్టీలో ఉంటూ పార్టీ అధిష్టానంతోనే కొట్లాడుతున్న పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ లో చేరినట్టుగా ఆయన ప్రకటించినప్పటికీ జీవన్ రెడ్డి మాత్రం వలసవాది, వలసలు వచ్చాయి, వలస నాయకులు వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే సంజయ్ మీద ప్రతిరోజు ఏదో ఒకటి ఆయన ఆక్రందన వెలబుచ్చుతూనే ఉన్నారు. అసలు దేనికి సంకేతం? సీనియర్ నాయకుడు ఉన్న జీవన్ రెడ్డికి అసలు ఆ పార్టీలో ఏం జరుగుతుంది? తాజాగా మున్సిపల్ ఎన్నికల్లో కూడా టికెట్ల పంచాయతీ కూడా అధిష్టానం చూసి చూడనట్టు పోతున్న పరిస్థితి. జగిత్యాల మున్సిపల్ పై జెండా ఎగురేయాలంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు ఇటు జీవన్ రెడ్డి అవసరం. స్థానిక ఎమ్మెల్యే సంజయ్కి సంబంధించి ఒక వివాదం కొనసాగుతుంది. ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఇప్పటికే స్పష్టంగా క్లియర్ చేశారు. అయితే దీన్ని ఇప్పటికీ ఆ పార్టీ జీర్ణించుకోలేని పరిస్థితి. ఇటు బీఆర్ఎస్ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఆ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉండగా ఇప్పుడు కాంగ్రెస్ సంబంధించిన వివాదం కొనసాగుతుంది. కాంగ్రెస్ సీనియర్ నేత స్వయంగా జీవన్ రెడ్డి వలసవాదిగా ప్రకటిస్తున్న పరిస్థితి. అసలు సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరాడని స్వయంగా జీవన్ రెడ్డి చెప్తున్న పరిస్థితిలో ఓవైపు స్పీకర్ క్లియర్ చేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఒక క్లీన్ చిట్ రావడంతో ప్రస్తుతం జగిత్యాల రాజకీయాలన్నీ ఒక గందరగోళమైన పరిస్థితులు పడ్డాయి. అసలు క్యాడర్ అంతా ఎటు తిరగాలి? సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డితో తిరగాల, స్థానిక ఎమ్మెల్యేగా కొనసాగుతూ కాంగ్రెస్ తో నేను కలిసి పనిచేస్తానంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో ఉండడమా? ఇదంతా కన్ఫ్యూజన్ స్టేజ్. అక్కడున్న మున్సిపల్ ఎలక్షన్ ఇది గందరగోళ పరిస్థితి ఏర్పడేట్టుగా ఉంది. అక్కడ గ్రౌండ్ లెవెల్ క్షేత్రస్థాయిలో చూస్తే గత దశాబ్ద కాలంగా బీఆర్ఎస్ క్యాడర్ పెద్దగా ఉంది, ఓవైపు జీవన్ రెడ్డికి సంబంధించిన క్యాడర్ పెద్దగానే ఉంది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే అసలు జీవన్ రెడ్డి ఆక్రంద అరణ్య రోదనేనా? లాస్ట్కు అయ్యో జీవన్ రెడ్డి అనే పరిస్థితి వస్తుందా? ఎందుకంటే వలసవాది అని చెప్పి ఓవైపు జీవన్ రెడ్డి స్వయంగా లోకల్ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆయన ఆక్రందనలు పట్టించుకునే పరిస్థితి కాంగ్రెస్ లో లేదు. అక్కడ ఉన్న మంత్రి లక్ష్మణ్ కుమార్ కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నారు. ఇటు జీవన్ రెడ్డిని సమన్వయపరచడమా, లేకుంటే ఇటు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న బీఆర్ఎస్ సంజయ్ కుమార్ ను కలిపి నడుచుకోమని చెప్పడమా? మొత్తంగా చూస్తే ఒక గందరగోళమైన పరిస్థితి. పార్టీ ఫిరాయింపుల చట్టము ఎమ్మెల్యేకి సంబంధించి ఇప్పటికి క్లియర్ గా రావడంతో జగిత్యాలలో మరోసారి గందరగోళం ఏర్పడింది. సీనియర్ నేత జీవన్ రెడ్డి తలపట్టుకోవాల్సిన పరిస్థితి అయినా కూడా ఆయన తన రోజు ఆయన ఆక్రందన వెలగట్టుతున్నాడు. ఇక్కడ లోకల్ గా చాలా ప్రాబ్లం అవుతుంది, సంజయ్ కుమార్ తో తనకు ఇబ్బంది ఉంది, సంజయ్ కుమార్ ఎలా తీసుకుంటారు, తీసుకుంటే నన్ను చెప్పి తీసుకోలేదని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన పోరాటం చేస్తున్నప్పటికీ ఆయనకు అధిష్టానం ఎలాంటి మద్దతు పలకపోగా పొమ్మన లేక పొగబెడుతున్న పరిస్థితి. అసలు జీవన్ రెడ్డిని కాంగ్రెస్ లో ఉంచుకోవడం ఆ పార్టీ అధిష్టానానికి ఇష్టం లేదా అనే ఒక ప్రశ్న కూడా కార్యకర్తలు వస్తున్న పరిస్థితి. దా దాదాపు మూడు దశాబ్దాలుగా అక్కడ కాంగ్రెస్ లో ఆయన సీనియర్ లీడర్ గా కొనసాగుతున్నారు. మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎంపీగా పలు పర్యాయాలు పోటీ చేసిన పరిస్థితి. అయినప్పటికీ ఆయన ఆక్రందన అలాగే ఉండగా తాజాగా ఆ ఈయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేస్తారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్నా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని సంజయ్ కుమార్ చెప్పారు. లోకల్ ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఆ మంత్రి సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డికి నడుస్తున్న ఈ యొక్క పొలిటికల్ వార్లో అసలు జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటో వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి Pura Local news.